నేను మానస గంగం. దేశవ్యాప్తంగా అప్పుడే పార్లమెంట్ ఎన్నికలు ఆల్రెడీ రెండు విడతలు జరిగిపోయాయి. ఇంకా ఐదు విడతలు జరగవలసి ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాలలో మే పదమూడవ తారీఖు ఎన్నికలు జరగవలసి ఉంది. ఈ హడావిడిలో చాలా సంవత్సరాల నుండి హిందువులు కోరుతున్న ముఖ్యంగా మూడు విషయాలను ఏ హిందూ సంఘాలు కానీ ఈ సమయంలో ప్రస్తావించలేదు. దేశంలోని వివిధ రాష్ట్రాలలో వేరు వేరు పేర్లతో పిలువబడే దేవాలయ ధర్మదాయ శాఖను రద్దు చేసి హిందూ దేవాలయాలను హిందువులకే అప్పజెప్పాలి. గతంలో మన దేశాన్ని పాలించిన బ్రిటిషర్లు పద్దెనిమిది వందల అరవై మూడులో రిలీజియస్ ఎండోమెంట్ యాక్ట్ అనే చట్టాన్ని అమలు చేసి మన దేవాలయాలను ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని దేవాదాయ సంపదలను దోచుకున్నారు. ఆ దోచుకోవటం దాదాపు నూట అరవై సంవత్సరాల క్రింద మొదలై నేటికీ కొనసాగుతున్నది. నాడు పరాయి వారు, నేడు మన ప్రభుత్వాలు, అంతే తేడా. కానీ దోచుకోవడం మాత్రం కామన్. దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మన దేవాలయాలకు ఇంకా రాలేదు. ఇది హిందువులందరూ సిగ్గుపడవలసిన విషయం. మన దేశం లౌకిక దేశం, అంటే మత ప్రమేయం లేని దేశం. అంటే ప్రభుత్వాలు మతాలకు అతీతంగా పరిపాలించాలి. ప్రభుత్వాలు ఎటువంటి మతపరమైన కార్యకలాపాలు చేయకూడదు. దేశంలో ప్రధానమైన మతం హిందూ మతం. కేవలం హిందూ మతానికి సంబంధించిన దేవాలయాలను ప్రభుత్వం తమ ఆధీనంలో ఉంచుకొని నిర్వహించడం ఎంతవరకు సబబు? వేరే మతాల వాళ్ళు వారి వారి ప్రార్థనా స్థలాలకు వెళ్ళాలంటే ఉన్న పలంగా వెళ్ళవచ్చు. కానీ ఒక హిందూ దేవాలయానికి వెళ్ళాలంటే జేబులో డబ్బులు చూసుకొని మరీ వెళ్లాల్సిన పరిస్థితి కల్పించాయి ప్రభుత్వాలు. దీని ద్వారా ఎందరో హిందువులను గుడికి రాకుండా ధర్మానికి దూరం చేశాయి, చేస్తున్నాయి ఈ ప్రభుత్వాలు. దేవాలయానికి వెళ్ళగానే వాహనాన్ని పార్కింగ్ చేయడానికి టికెట్, చెప్పులు ఉంచడానికి టికెట్, ఫోను ఉంచడానికి టికెట్, దేవాలయంలోకి వెళ్ళనే లేదు అప్పుడే మూడు టికెట్లు. లోనికి ప్రవేశించాక అభిషేకం, హారతి, అర్చన, కళ్యాణం, కొబ్బరికాయ కొట్టడానికి, స్వామివారికి నైవేద్యం నివేదించడానికి అన్నిటికీ టికెట్. ఇక ఆర్జిత సేవలకైతే టికెట్, ఆపై జిఎస్టి. దేవాలయంలో జిఎస్టి ఏమిటి? చండాలంగా సిగ్గనిపించట్లేదా? చివరిగా ప్రధాన ప్రసాదమైనా ఉచితంగా ఇస్తారంటే అది లేదు, దానికి టికెట్. మీకంటే మా వీధిలో షావుకారు నయం. సరుకులు కొన్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కనైనా ఫ్రీగా ఇస్తాడు. ఇప్పటికే అన్ని రకాలుగా దేవాలయాలను పీల్చి పిప్పి చేస్తున్న.